జాతీయ చేనేత దశాబ్ది మహోత్సవం ఆత్మీయ సన్మానం సత్కారం. ఒక ఆలోచన ఆశయంగా మారితే, ఆ ఆశయానికి అవిశ్రాంత శ్రమ తోడైతే అద్భుత ఫలితాలు సాధించవచ్చు అనే మాటకు నిలువుటద్దం మీరు. అద్మాపూర్ గ్రామాన లక్ష్మయ్య సైదయ్య గారు జనించినారు. జనకులకు కంటి వెలుగై నిలిచినారు. నాన్నగారి క్రమశిక్షణలో, తల్లిగారి ఆప్యాయతలతో, క్రమశిక్షణతో ఉన్నత విద్యను అభ్యసించి సంకల్పం, సాధన, సత్ఫలితాలతో ఎన్నో స్థాయిలలో, ఎన్నో శాఖలలో సేవలు అందించితిరి. సెకండరీ గ్రేడ్ టీచర్గా నల్గొండలో, స్కూల్ అసిస్టెంట్గా మహబూబ్ నగర్లో, రీసెర్చ్ ఇన్వెస్టిగేటర్గా చెన్నైలో ఎంపిక కాబడితిరి. ఎకనామిక్స్ లెక్చరర్గా, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్గా మీ విద్యా బోధనల విశిష్టతను సంతరించుకున్నాయి. అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా నల్గొండలో, డెవలప్మెంట్ అధికారిగా సంగారెడ్డి, హైదరాబాద్లో, అసిస్టెంట్ డైరెక్టర్గా కరీంనగర్, ఆదిలాబాద్, యాదాద్రిలో, డిప్యూటీ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్గా, regional deputy director handlooms textiles హైదరాబాద్లో, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగిగా మీ విధి నిర్వహణలో అవిశ్రాంతంగా శ్రమిస్తూ సేవలు అందిస్తూ ఎక్కడ విధులు నిర్వహించినా ఓ ప్రత్యేక గుర్తింపుతో అందరికీ స్ఫూర్తి ప్రదాతలుగా, మార్గదర్శకులుగా నిలిచినారు. మమత గారికి తోడుగా లక్ష్మి, సునీత, హర్షలకు వెన్నంటి వారి విద్యాభివృద్ధిలో అనుక్షణము గురువుగా, స్నేహితునిగా సూచనలతో, సలహాలతో మీ తోడ్పాటు అమూల్యమైనది. ప్రభుత్వ అధికారిగా బాధ్యతలు నిర్వహిస్తూనే అనేక సంస్థలకు గెస్ట్ టీచర్గా మీ బోధనలతో, మీ సూచనలతో అక్కడి వారి విజయానికి కారణమయ్యారు, మార్గదర్శకులుగా నిలిచారు. మీరు regional deputy director handlooms textiles, మీ సేవలు ఎప్పటికీ మరవలేనివి. నేటి జాతీయ చేనేత దినోత్సవ వేళ మిమ్మల్ని సన్మానించడం మాకు ఆనందదాయకం. మీ అనుభవంతో, సూచనలతో, సలహాలతో మా లక్ష్యానికై మీ సహకారం ఎల్లప్పుడూ కోరుతూ మీరు సదా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఆశిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ doctor Gunna Rajender Reddy, chairman, Gandhi global family, Gandhi campus. Thank you sir.